అపార్ట్మెంటు ఫ్లాట్లో ఈ భాగం అనేది దక్షిణ ఆగ్నేయంగా ఎంట్రీ అనేది తీసుకోవడం జరిగింది. ఈ లైన్ చూసుకునేటప్పుడు ఇక్కడ ఈశాన్య ద్వారం అనేది లోపల కట్టుబడి చేసి బాల్కనీగా స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ లైన్ కట్టుకుంటే ఈశాన్యం మొత్తం మూసినట్టుగా ఉంటుందని ఈ విధంగా బాల్కనీ ఓపెన్ చేశారు. ఈ లోపల ఇంటి భాగంలో కట్టుబడి అనేది రావడం వల్ల ఈశాన్య లోపంగా మనం చెప్తూ ఉంటాం. రెండోది, ఈ వాయువ్యం భాగం కూడా వాళ్ళు ఏదైతే స్పేస్ వాడుకునేలాగా ఎత్తుగా చేయటం జరిగింది. అక్కడ వాళ్ళు వాటర్ వాడే విధానాన్ని, ఇది ఒక లోపం. ప్రధాన ద్వారం కూడా మనం చాలా మంచి స్థానాల్లో పెట్టమని చెప్తూ ఉంటాం. ఈ విధంగా వీళ్ళు ఏదైతే నడకలు సాగించే భాగాల్లో ప్రధాన ద్వారం నుంచి స్థలం పెంచినట్టుగా చేశారు. ఈ పిల్లర్ భాగం నుంచి లోపలికి రావాలి మనకి ఎప్పుడు ద్వారం, ఇలా గోడలు కానించి రాకూడదు.